మనం చాలా రోజుల నుంచి ఒక పాయింట్ పదే పదే చెబుతూ ఉన్నాం. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎన్నికల్లో ఫైట్ చేయాల్సిన వాటిలో ప్రధానమైనది విపక్ష కూటమి నుండి వచ్చే ఒక నెగటివ్ ప్రచారాన్ని తిప్పికొట్టడం కూడా అని. దాన్ని కనుక సమర్థవంతంగా తిప్పికొట్టకపోతే ఆ నెగటివ్ ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మునిగిపోవడం గ్యారంటీ అని చాలాసార్లు మాట్లాడుకున్నాం. నేను మాట్లాడడం కాదు, ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు కాబట్టి పదే పదే ప్రతి వేదిక మీద కూడా మీకు మంచి జరిగితేనే ఓటేయండి, దాన్ని నిర్ణయించుకోవడం కోసం మీ గుండె మీద చెయ్యేసి ఆలోచించుకోండి, వాళ్ళు చేసే తప్పుడు ప్రచారాన్ని నమ్మకండి, వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తారు, దుష్ప్రచారం చేస్తారు అని చెప్పి పదే పదే ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటూ వస్తూ ఉన్నారు. దాన్ని బలపరిచే విధంగానే ఇటు చంద్రబాబు నాయుడు గారి సొంత పత్రికలు ఉచితంగా పంచడం మొదలెట్టారు. ఉచితంగా పంచడం విపరీతమైన గనక రిక్రూట్మెంట్ జరిగింది. డిజిటల్ ప్లాట్ఫామ్ మీద చాలా ఛానల్స్ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అటు pawankalyan గారి పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాయి. చాలా ఛానల్స్ పనిచేస్తూ ఉన్నాయి. అంగీకరించాల్సిన వాస్తవం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు సరే ఏ ఛానల్ను ఎట్లా రిక్రూట్మెంట్ చేసుకున్నారు, మరి ఎన్ని ఛానల్స్ ఉన్నాయి వాళ్ళకు నాకైతే తెలియదు. కానీ బట్ జగన్ గారికి వ్యతిరేకంగా ఇటువైపు నుంచి పనిచేసే ఛానల్స్ అయితే చాలా ఉన్నాయి, విపరీతమైన నెగిటివ్ ప్రచారం చేస్తూ ఉన్నాయి. మరి జగన్ గారికి వాళ్ళు రిక్రూట్ చేసుకున్న ఛానల్స్ ఏమేమి ఉన్నాయో నాకైతే శూన్యం, నా నాకైతే నిల్, నో ఐడియా. ఇంక ఇక్కడ కొందరు మళ్ళీ ఎవరన్నా వచ్చి పిల్ల పిత్రేసి భలే నవ్వొస్తుంది వాళ్ళని చూస్తే, అరే నీవు అదే ఛానల్ కదా అట్లా ఇట్లా అంటారేమో. ఇటువంటి వాళ్ళకి లక్ష సార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, అరే బాబు ఆ పార్టీలో వాళ్ళు నియమించుకున్నటువంటి కమిటీలు కానీ లేకుంటే వాళ్ళ పార్టీ కోసం పనిచేసే వాళ్ళతో ఒక కాంటాక్ట్ నెంబర్ కూడా లేదురా బాబు, నా దగ్గర ఒక కాంటాక్ట్ నెంబర్ కూడా లేదు. నాకెవరు కనీసం హాయ్ అని మెసేజ్ కూడా పెట్టరు అయ్యా, నో వే. ఒక్కరికి ఒక్కరు కూడా హాయ్ అని మెసేజ్ కూడా పెట్టరు అయ్యా. గవర్నమెంట్ పేద మధ్యతరగతికి సంబంధించి తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు మంచి ఫలితాలు ఇస్తాయి ఫ్యూచర్లో, ఇప్పుడు కూడా వాళ్ళ జీవన ప్రమాణాలకు ఉపయోగపడతాయని చెప్పి నమ్ముతాం కాబట్టి కొన్ని విషయాలు మద్దతు ఇస్తాం అంతే, పోనీయండి. అయితే ఈ క్రమంలో ఈరోజు కేటీఆర్ గారు లేవనెత్తినటువంటి ఒక డిస్కషన్ అయితే ఏదైతే ఉందో, తను ఒక ట్వీట్ పెట్టి ఒక డిస్కషన్కి ఏమంటారు తెరలేపారు. ఆయన పెట్టిన ట్వీట్ ఏంటి ఈరోజు? ఇది పెట్టరే, lots of observations and feedback I have been getting post election results, the best one is thus far అని. అంటే నాకు మా ఎలక్షన్స్ అయిపోయిన దగ్గర నుంచి చాలా ఫీడ్బ్యాకు, ఏమంటారు వివరణాత్మకమైన పరిశీలనలు వస్తూ ఉన్నాయి మా ఓటమికి కారణాలు. అందులో నాకు బాగా నచ్చింది ఏంటి అని అంటే, అంటే ఒక నెటిజన్ పంపించారట, ఒకరు పంపించారట, బాగా నచ్చింది ఏంటంటే కేటీఆర్ గారు ముప్పై రెండు మెడికల్ కాలేజీలను కట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ను కనుక పెట్టి ఉండింటే ఈ ఫేక్ ప్రాపగండాను తిప్పికొట్టడానికి ఉపయోగపడేది, అధికారాన్ని నిలుపుకునే వాళ్ళు అని చెప్పి దాని అర్థం. కేసీఆర్ గారు ముప్పై రెండు మెడికల్ కాలేజీలు కట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ కనుక పెట్టి ఉండింటే కేసీఆర్ గారి మీద జరిగిన ఒక నెగటివ్ ప్రచారాన్ని, ఫేక్ ప్రాపగండాని తిప్పికొట్టడానికి ఉపయోగపడేటివి అని. ఈ విషయం మొన్న కూడా కేటీఆర్ గారు అదే చెప్పారు, ఈ రోజు మళ్ళీ అదే చెబుతున్నారు. అంటే ఏంటి, మేము మంచి చేసినాము అయినా కూడా జనాలకు మంచి కాకుండా అటువైపు వాళ్ళు చేసిన ఫేక్ ప్రచారం, వాళ్ళు చేసుకునే డిజిటల్ క్యాంపెయిన్ మమ్మల్ని ముంచేసింది అన్నది కేటీఆర్ గారి భావన, ఆయన ఫీలింగ్. ఫీలింగ్ కాదు అది, ఆయన అభిప్రాయం, డైరెక్టే చెప్తున్నారు. ఫేక్ ప్రచారంలో మునిగిపోయాము అని. Interesting discussion. ఏ పార్టీకైనా డిజిటల్ క్యాంపెయిన్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అప్పుడే ఈ దీనికి రిప్లైలుగా వస్తున్నటువంటి కమెంట్స్లో కూడా కనిపిస్తూ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా అలర్ట్ అవ్వాలి, తన మీద ఫేక్ ప్రాపగండా ఇంకా పెరిగిపోతూ ఉంటుంది, దాన్ని గనక తిప్పి కొట్టుకోవడంలో జగన్ గారు విఫలమైతే ఆ ఫలితం రాబోయే ఎన్నికల ఫలితాల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది అన్నది జగన్ గారు అలర్ట్ కావాలి అని చెప్పి సజెస్ట్ చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి వినిపిస్తున్నటువంటి కమెంట్స్.